ఇక్కడ ఓర్వకల్లు గ్రామం, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా. మందులు తయారవుతున్నాయి. ఓ సంవత్సరం రెండేళ్ళు అవుతుంది. కానీ ఇవి చట్టబద్ధంగా అవుతున్నాయా, చట్టానికి వ్యతిరేకంగా అవుతున్నాయా అర్థం కావడం లేదు. దీనిపైన హెల్త్ డిపార్ట్మెంటు, ఇక్కడ ఎస్ఐ సారు, ఎంఆర్ఓ, ఎండిఓ, ప్రభుత్వ అధికారులు అందరూ దీనిపైన స్పందించాల్సిందే కోరుతాను. ఈ వీడియో అయ్యా మీకు పంపుతాను. ఓర్వకల్లు ఓరేపు ప్రార్థన మందిరం బండల్ చేన్లో ఓర్వకల్లు ఓరేపు ప్రార్థన మందిరం ఉంది. మందిరం ఎదురుగానే మందులు తయారవుతున్నాయి. ఇవి నొప్పుల గుళికలు అంటున్నారు. కానీ ఇవి ప్రభుత్వానికి నిబంధనల ప్రకారం అవుతున్నా అవుతాయో తెలియదు. దీన్ని ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. గుళికలు మొత్తం మిషన్లు ఇక్కడే తయారవుతున్నాయి మొత్తం. నెలకోసారి సంచులు సంచులు కార్లు వెళ్ళిపోతాయి. ఇట్లా కార్లో తీసుకొని నెలకోసారి ఐదారు సంచులు తీసుకెళ్తారు.